పేపర్ కప్పు కూడా ప్రమాదం అన్నమాట. పేపర్ కప్పులను లీక్ ప్రూఫ్ పొరగా మైక్రో ప్లాస్టిక్ని వాడుతున్నారు. వేడి పదార్థాలు వేస్తే పదిహేను నిమిషాలే కరిగిపోతున్న వైన్ అనమాట. తప్పనిసరి అయితే నిమిషాల వ్యవధిలో వాడుకోవడం మేలు. ప్లాస్టిక్ అయాన్ల పాటు భార లోహాలు విడుదలవుతున్నాయి అన్నమాట. అయినా కొంతవరకు ఇది పేపర్ కప్పులు కూడా ఇబ్బందే. దీని గురించి చూద్దాం. పేపర్ కప్పుల్లోని వేడి వేడి టీ, కాఫీ, సూపులు తీసుకుంటే హానికరమని ఇటీవల సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. దీన్ని కొందరు కొట్టిపారేస్తున్నారు, మరి కొందరు గాజు, స్టీలు, పింగాణి పాత్రలనే ముద్దంటున్నారు. మన దేశంలో ఏటా ఇరవై రెండు బిలియన్లు అంటే రెండు రెండు వేల రెండు వందల కోట్ల పేపర్ కప్పులు వాడుతున్నాం. అంటే రెండు వేల రెండు వందల కోట్ల పేపర్ కప్పులు. మరి ఈ ప్రచారంలో నిజమే వెళ్తే కాఫీలు, టీలు తాగేందుకు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా ఇటీవల కాలంలో పేపర్ కప్పుల వాడకం ఎక్కువైంది. ఈ నేపథ్యంలో డెబ్బై నుంచి ఎనభై డిగ్రీ వేడిగల ద్రవ పదార్థాలు పదార్థాలు పేపర్ కప్పులో పోసినప్పుడు దాని లోపల అతికించేందుకు పూత పూసిన మైక్రో ప్లాస్టిక్ పొర కరిగిపోయి ద్రవాలతో కలిసిపోతున్నట్టు ఖరగ్పూర్ ఐఐటి కూడా చెప్పింది. వేడి ద్రవాన్ని ఫ్లోరోసెన్స్ మైక్రోస్కోప్లతో పరిశీలించగా పదిహేను నిమిషాల గ్లాసులోని మైక్రోప్లాస్టిక్ పొర కరిగిపోయినట్టు గుర్తించారు. వంద ఎంఎల్ గ్లాసులోని పొర ఇరవై ఐదు వేల మైక్రో ప్లాస్టిక్ కణాలను విడుదల చేస్తుందట. ఈ పొరలో ప్లాస్టిక్ అయాన్లు zinc, manganese, nickel, copper, lead, cadmium, chromium, palladium వంటి భారీ లోహాలు గుర్తించారు. మైక్రోప్లాస్టిక్ కణాలతో క్యాన్సర్ బారిన పడినట్టు నిర్ధారణ కాకపోయినా దీర్ఘకాలంలో బ్రెయిన్ స్ట్రోక్, అవయవాలు పక్షవాత సోకడం, ప్రత్యుత్పత్తి వ్యవస్థ దెబ్బతినడం లాంటి దుష్ప్రభావం బారిన పడే ప్రమాదం ఉందని చెప్తున్నారు. పదిహేను నిమిషాల్లో ఇరవై ఐదు వేల మైక్రో ప్లాస్టిక్ కణాలు విడుదలవుతున్నప్పుడు నాలుగైదు నిమిషాలు తాగేస్తే పోలా అన్నవారు ఉన్నారు. అలా చేస్తే హాని పెద్దగా ఉండకపోవచ్చు, కానీ ఎంతలో కొంత మైక్రో ప్లాస్టిక్ విడుదలవుతున్నాయని చెప్తున్నారు అన్నమాట. అంతర్జాతీయ మార్కెట్ పరిశోధనా సంస్థ ఐమా గ్రూప్ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై మూడు బిలియన్ పేపర్ కప్పులు వినియోగించారన్నమాట. రెండు వేల ఇరవై నాటికి ఇది మూడు వందల బిలియన్ చేరుతుంది అంచనా అంట. మన దేశంలోనే ఇరవై రెండు బిలియన్ పేపర్ కప్పులు వినియోగించగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు బిలియన్ చేరుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా వీటి వినియోగం మాట ఒకటి పాయింట్ ఒకటి శాతం పెరుగుతుంది. భారత్లో మాట రెండు పాయింట్ ఐదు శాతం పెరుగుతుందన్నమాట. ఈ పేపర్ కప్పుల వల్ల నరాల బలహీనత కూడా రావచ్చు, రక్తధార ప్రయాణం శరీరంలో చేరుతుందన్నమాట. అలా చేరే క్రమంలో ఎక్కడో ఒక చోట పేరుకుపోవడంతో అవి అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉందన్నమాట. అది నిత్యం పేపర్ కప్పులో వేడి పదార్థాలు తీసుకోవడం మంచిది కాదు. వాటిలో మైక్రోప్లాస్టిక్ పొర కరిగి ద్రవాలతో పాటు శరీరంలో చేరుతుంది ఇదన్నమాట. పేపర్ కప్పులు అంత మంచివి కాదు. అందుకనే మట్టి పాత్రలు లేదంటే మనం పాతకాలంలో వాడేటట్లు మనం పాతకాలంలో ఏ విధంగా వాడుతున్నాం, గాజు, స్టీలు, పింగాణి పాత్రలు వాడుతున్నాం కదా, అలాగే ఆ పాత్రలోనే వాడాలి. పేపర్ కప్పుల్లో వాడడం చాలా హానికరం అన్నమాట అని గుర్తుంచుకోవాలి.
పేపర్ కప్పులో ద్రవాలు తీసుకోవడం వల్ల అందులోని చాలా ఇబ్బంది అనమాట. ఈ విషయాన్ని గ్రహించక చాలామంది పేపర్ కప్పులో తాగుతారు డిస్పోజబుల్ కింద, కానీ అది హానికరం. మట్టి మట్టి కుండల్లో తాగడం మంచిది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.